Young rebel star Prabhas వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం మారుతితో రాజాసాబ్, హను రాఘవపూడి డైరెక్షన్ లో ఒక సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత సందీప్ రెడ్డితో స్పిరిట్ మూవీ చేయబోతున్నారు. అయితే ఇప్పుడు రీసెంట్ గా ఈ మూవీకి సంబంధించి ఓ హాట్ న్యూస్ సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
Rebel star Prabhas pan India star గా మారిన తర్వాత వరుస పెట్టి భారీ ప్రాజెక్టులు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. బాహుబలి సినిమా తర్వాత ఆయన సినిమాలు ఇండియన్ బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టిస్తున్నాయి. వంద కోట్లకు పైగా రెమ్యూనరేషన్ తీసుకుంటూ ప్రస్తుతం ఆయన చేతిలో ఆరు ప్రాజెక్టులున్నాయి. తాజాగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా మరో నెల రోజుల్లో సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ మూవీలో మలయాళం మెగాస్టార్ మమ్ముట్టిని సీనియర్ రోల్లో తీసుకునే ఆలోచనలో ఉన్నారట. అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలతో సంచలనం సృష్టించిన సందీప్ రెడ్డి వంగ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్నారు. ప్రభాస్ ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటిస్తున్నాడు. ఈ పాత్ర కోసం ప్రభాస్ ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ కు సిద్ధమవుతున్నాడు. మరోవైపు హీరోయిన్ పాత్రలో మొదట దీపికా పదుకొనే ఫిక్స్ అయింది. కానీ వర్కింగ్ అవర్స్, ప్రెగ్నెన్సీ వంటి కారణాల వల్ల ఈ సినిమా నుంచి తప్పుకుంది. ఆ తర్వాత యానిమల్లో సంచలనం సృష్టించిన తృప్తి దిమ్రి ఈ పాత్ర చేస్తుంది. మరోవైపు కీలక పాత్ర కోసం మమ్ముట్టిని తీసుకున్నారు. సందీప్ వంగ మమ్ముట్టిని ప్రభాస్ ఫాదర్ రోల్లో అప్రోచ్ చేశారట. మమ్ముట్టి అంగీకరిస్తే మలయాళ మార్కెట్కు ప్లస్ అవుతుందని అంటున్నారు. మరోవైపు కరీనా కపూర్ ఫీమేల్ విలన్ రోల్లో ఉండవచ్చని, South Korean actor Ma Dong Seok key రోల్లో ఉండవచ్చని రూమర్స్ వినిపిస్తున్నాయి. Music director Harshavardhan Rameshwar Animal తర్వాత మళ్లీ వంగతో కలుస్తున్నారు. అక్టోబర్లో నెలాఖరు వరకు సినిమా షూటింగ్ మొదలవుతుంది. ప్రభాస్ నవంబర్లో జాయిన్ అవుతారు. మొదట హైదరాబాద్లో, తర్వాత థాయిలాండ్, ఇతర లొకేషన్లలో షూట్ చేయనున్నారు మేకర్స్. ప్రభాస్ ఓన్ స్టంట్స్ చేయాలని వంగ బ్రీఫ్ చేశారు. రెండు వేల ఇరవై ఆరు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఏడు మొదట్లో తొమ్మిది భాషల్లో పాన్ వరల్డ్ రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ప్రభాస్ ప్రస్తుతం the Raja Saab, కల్కి two eight nine eight A D, Fauji సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఈ లైనప్తో ప్రభాస్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడులో వరకు బిజీగా ఉండనున్నాడు. మమ్ముట్టి కన్ఫర్మ్ అయితే పాన్ ఇండియా అప్పీల్ మరింత పెరుగుతుంది. ప్రభాస్ ఫ్యాన్స్ ఈ కాంబినేషన్ కు ఎదురు చూస్తున్నారు.